ఆర్యవైశ్య జాతీయ నాయకులు వాసవి గ్రూప్స్ అధినేత ఎర్రం విజయ కుమార్ గుప్తా జన్మదిన వేడుకలు హైదరాబాద్ లో ఘనంగా జరిగాయి రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వా సుజాత సహా ఆర్యవైశ్య నేత కౌటిక మిఠల్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా బంజారా హిల్స్ లోని బస్వతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో అన్నదానం నిర్వహించారు అనంతరం కాల్వ సుజాత మాట్లాడుతూ విజయ్ కుమార్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పారు కౌటిక విఠల్ మాట్లాడుతూ విజయ్ కుమార్ గుప్తా మరిన్ని అవకాశాలు అందిపుచ్చుకొని ఎదగాలన్నారు కుమార్ గారి శ్రేష్ఠ పూర్తి జరుగుతున్నది అరవై సంవత్సరాల జన్మదినోత్సవాన్ని దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు బసవతారక హాస్పిటల్ దగ్గర ఉన్న ఆహారాన్ని అందించే ఒక ప్రముఖమైన కార్యక్రమం చేపట్టినప్పుడు ఆహారాన్ని తీసుకోవడానికి ఇక్కడ ఎంతోమంది వెయిట్ చేసి మేమిచ్చే ఆహారాన్ని సంతృప్తిగా స్వీకరించినందుకు మొట్టమొదటి వారికి ధన్యవాదాలు మరి విజయ్ విజయకుమార్ గారు ఇప్పుడే మన సుజాత అక్క గారు చెప్పినట్టు ఆయన చేతికి వెన్నెముక లేనటువంటి మనిషి ఎవరు అడిగినా కానీ నో అనేది ఆయనకు తెలియదు అటువంటి మనిషి ఎందరికో ఎన్నో రకాలుగా దాన ధర్మాలు చేస్తున్న మనిషికి ఇవాళ మాకు తోచిన పద్ధతిగా ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఇవాళ మేము ఒక వెయ్యి మందికి భోజనాలు అందించాలని సత్సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేకపట్టాము మరి కార్యక్రమానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మా సుజాతక్క గారు ఆర్యవేశ కార్పొరేషన్ చైర్మన్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి అడగ కానీ విచ్చేసి మరి ముందుండి అందరికి వడ్డిస్తూ మరి ఎంతో సంతోషంగా ఉత్సాహంతో ఉత్సాహంతో పాల్గొనందుకు వారికి ధన్యవాదాలు అలాగే ఇవాళ సుజాతక్క కొడుకు మన్మడికి కూడా ఇవాళ బర్త్డే ఉంది మరి వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకోవాల్సిన అవసరం నాకు ఎంతైనా ఉంది మరి ఇవాళ వారి బర్త్డేను పురస్కరించుకొని వారి మన్మడు కొడుకు కోడలు సకుటుంబంగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికి అంటించే విధానం చూస్తుంటే ఎంతో సంతోషం కలుగుతుంది మరి ఇక్కడ భోజనాన్ని అందించుకున్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు అలాగే ఇంకొక ముఖ్య అతిథి చంద్ర శ్రీనివాస్ గారు విచ్చేశారు చంద్ర శ్రీనివాస్ గారికి కూడాను మరి ఈ కార్యక్రమం అనగానే విచ్చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను దానం చేయడంలో వైశ్యుల్లో ప్రముఖుడైనటువంటి వ్యక్తి ఆ పేరు చెప్తే గుర్తుపట్టను ఉన్నటువంటి సమాజం ఒక్క ఆరవసులకే కాదు ఎవరడిగినా కూడా దాతగా నిలబడినటువంటి వ్యక్తి మన ఎర్రం విజయకుమార్ అన్నగారి వాసవి బిల్డర్స్ మరి వారి అరవయో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన కౌటిక విఠలన్న గారు ఈరోజు ఇక్కడ లో ఉన్నటువంటి క్యాన్సర్ ఆసుపత్రి దగ్గర సుమారుగా వెయ్యి మందికి పైగా ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని అందించి ఏదో అన్నం పెట్టినామో అని చేయి దురుపుకొని అన్నం సాంబార్ కాకుండా మనం ఇంట్లో ఏ విధంగా అయితే భోజనం చేస్తామో విస్తరాకు నిండా అన్నిటితో కొడుకున్నటువంటి భోజనం ఈరోజు ఇక్కడ వైద్యుల వైద్యం అందుకుంటున్నటువంటి పేషెంట్లే కాకుండా చాలామంది కూలీ చేసుకునే వాళ్ళు మరి భోజనానికి ఇబ్బంది పడే వాళ్ళు దారిన పోయే వాళ్ళు చాలా మంది కూడా ఈరోజు ఇక్కడ ఆసుపత్రి దగ్గర భోజనం చేసినటువంటి సందర్భం